అందరికీ welcome back to our channel T G Rythu updates. అన్నదాతలకు గొప్ప శుభవార్త. కేంద్ర ప్రభుత్వం అన్నదాతల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చి మరి తాజాగా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని మన నరేంద్ర మోడీ గారు ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారో తెలియజేశారన్నమాట. ఇప్పటికే పద్దెనిమిది విడతలుగా ఏటా ఆరు వేలు అన్నదాతలకు అందించిన విషయం తెలిసింది. అయితే పంతొమ్మిదో విడతని ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, అలాగే ఈ దాంట్లో ఎలాంటి వాళ్ళు అర్హులు అనర్హులు అనే విషయాన్ని కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తానన్నమాట. అయితే రైతుల కోసం కేంద్రం స్కీమ్ ఈ ఒక్క పని చేస్తే అకౌంట్లో డబ్బులు పడతాయని పూర్తి వివరాలు అంటున్నారు. మరి దీనికోసం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది సంగతి తెలిసింది. ఇందులో భాగంగానే రైతుల కోసం పంట సాయం అందించే ఉద్దేశంతో PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం తీసుకొచ్చింది. దీని కింద ఏటా ఆరు వేలు అర్హులైన లబ్ధిదారులకు అందిస్తున్నట్టు దీన్ని విడతల కింద ఇస్తు ఇస్తుంది. అయితే ఖచ్చితంగా కేవై కేవైసీ పూర్తయితేనే ఈ పథకం కింద డబ్బులు వస్తాయన్నమాట. కేవైసీ పూర్తయితేనే కేవైసీ పూర్తయితేనే ఈ పథకానికి అర్హులు అనమాట. మరి కేవైసీ ఎలా పూర్తి చేసుకోవాలి అనే దానిపై మీకు తెలియకపోతే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను తెలి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను అనమాట. మరి ఇంకొద్దిగా పూర్తి డీటెయిల్స్కి వెళ్ళే కంటే ముందు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. ఇంకొద్దిగా డీటెయిల్స్లోకి వెళ్తే రైతుల కోసం రైతులకు కేంద్రం తీసుకొచ్చిన గొప్ప పథకం PM కిసాన్ చిన్న సన్న కారు రైతుల కోసం వారికి పంట సాగు కోసం ఆర్థిక సాయం అందించేందుకు ఉద్దేశించి పథకాన్ని రూపొందించారు. అర్హులైన రైతులు ఈ ప్రయోజనం నేరుగా అందుతుంది. అకౌంట్లోకి డబ్బులు నేరుగా పడతాయి. పంట సాయం కింద ప్రతి సంవత్సరం ఆరు వేలు అందుతాయి. దీనిని ఒకేసారి ఒకసారి మాత్రం కాకుండా మూడు విడతల్లో ప్రతి నెల నాలుగు ఒకసారి రెండు వేలు చొప్పున అందించేస్తుంది అనమాట. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలుగా రెండు వేలు చొప్పున అకౌంట్లో జమ అయ్యాయి. అయితే ఈ పంతొమ్మిదో విడత కోసం పద్దెనిమిది విడత కోసం ఇది ఫిబ్రవరిలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది అని అంటున్నారు. కానీ పద్ ఫిబ్రవరి ఏం కాదు, సంక్రాంతి సంక్రాంతి తర్వాత సంక్రాంతి కంటే ముందే కేంద్రం సంక్రాంతి కానుకగా పిఎం కిసాన్ని విడుదల చేస్తున్నట్టు మన నరేంద్ర మోడీ గారు అయితే ప్రకటించారన్నమాట. మీకు ఒకవేళ కేవైసీ ఎలా పూర్తి చేసుకోవాలో తెలియకుంటుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను తెలియజేస్తాను అన్నమాట. అలాగే ఈ వీడియోని ఇప్పటివరకు చూసారంటే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ ఈ వీడియోని ఇప్పటివరకు చూసారంటే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ చేరిందని అనుకుంటున్నా. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయండి. Thank you for watching.